హైడ్రా బాధితులు మా కుటుంబ సభ్యులు, తెలంగాణ భవన్కు భారీగా బాధితులు. వారితో మాట్లాడిన మాజీ మంత్రి హరీష్ రావు బాధలు విని కన్నీళ్లు పెట్టుకున్న వైనం. మీకు అండగా బీఆర్ఎస్ ఉంది, మా తలుపులు తెరిచే ఉంటాయి. బుచ్చమ్మ ఆత్మహత్య, రేవంత్ రెడ్డి హత్య, రేవంత్ తుగ్లక్ నిర్ణయాల వల్లే ఈ పరిస్థితి. నిన్న మూసీ పరివాహక ప్రాంతంలో ఇండ్లు కట్టుకున్న బాధితులందరూ కేసీఆర్ను కలవాలని కేసీఆర్ కోసమే బయలుదేరింది. తీరా కేసీఆర్గా ఫామ్ హౌస్లు ఉన్నాడు అని తెలిసి కేటీఆర్ ఆధ్వర్యంలో ఓ మీటింగ్ పెట్టాలి ఈ తెలంగాణ భవన్లో అనుకొని తెలంగాణ భవన్కి వచ్చిండు. ఇక కేటీఆర్ నాకు జ్వరం వచ్చిందని ఒక ట్వీట్ వేసి చల్లగా తప్పుకున్నాడు. ఇక మరి ఎవరో ఒకరు భరోసా కలిగియాలి కదా. ఇక నిన్న హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో హరీష్ రావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు వీళ్ళిద్దరూ ఈ మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి బా ఈ తెలంగాణ భవన్కి తీసుకొచ్చుకొని వాళ్ళతోటి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ కన్నీళ్లను స్వయంగా చూసి చలించిపోయాడు హరీష్ రావు గారు. హరీష్ రావు గారు కన్నీళ్లు పెట్టుకోవడం ఇప్పుడు చూలే. నిన్న ఇదే మూసి పరివాహక ప్రాంత ప్రజల కన్నీళ్లను చూసి ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిన్న దాని మీద మనం లైవ్ చేసినాం, మరొక్కసారి మీకు చూపెడతా. ఎందుకంటే తెలంగాణ ప్రజలుగా దీన్ని మనం చర్చకు పెట్టాలి. ఇది వాళ్ళు మూసి పరివాహక ప్రాంతంలో ఇక్కడ ఇక్కడ హరీష్ రావు గారు కన్నీళ్లు పెట్టుకున్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఇగో ఇది అదే, దీన్ని నేను స్వయంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు వాళ్ళేం ఆంధ్ర ప్రజలు కాదు, వాళ్ళు మన ప్రజలు, మన తెలంగాణ ప్రజలు. ఒక్కొక్కరు వాళ్ళ రెక్కలను ముక్కలు చేసుకొని ఇల్లు కట్టుకున్నారు, రెక్కలు ముక్కలు చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఇదే ఇగో నిన్న మీకు నేను చూపించిన హైడ్రా బాధితులు. ఇక్కంచెలు ఒక తల్లి ఏడుపు చూడాలిగా.
Become a middle class income uh, family now. You're pulling us down to a lower middle class family. Is that development?
ఈ తల్లి
అని చెప్పి ఇల్లు కొన్నామండి. టెన్ ఇయర్స్ అయిందండి ఇల్లు కొని. ఇప్పుడు సడన్ గా వచ్చి బఫర్ జోన్ అంటున్నారు. ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్ జోన్ లో ఒక్కసారి మార్పు వేస్తే కూలగొట్టేస్తామంటున్నారు. మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇంకా టూ థౌసండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు. అదేలా అవుతుంది? అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా మీద రివర్స్ కేసు వేస్తారంట. అంటే మేము ఇల్లీగల్ గా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద వేస్తారు. సో ఏదైనా బర్డన్ మేము బేర్ చేయాలండి. ఇంత కష్టపడి అండ్ మోర్ ఓవర్ మేము ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం. మనకంటూ కొంత అవన్నీ కష్టాలు ఎదురు డ్రీమ్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేసి అవన్నీ కష్టాలు ఎదుర్కొంటూ మేము ఈ స్టేజ్కి వచ్చాం. మా పిల్లలకు చెప్తున్నాం, మేము ఈ స్టేజ్కి ఉన్నాం నాన్న, మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళండి, తర్వాత మీ దగ్గర ఉన్నది సహాయపడండి కొంతమందికి, మనం ఉంది చాలు మన దగ్గర ఉంది అంతవరకు వచ్చి ఇప్పుడు సడన్ గా ఇవన్నీ చెప్తే చాలా బాధగా ఉందండి. డెవలప్మెంట్ చెయ్యండి, మేము ఎవ్వరికి అగేన్స్ట్ కాదు, డెవలప్మెంట్ చెయ్యండి, but not at the cost of మా జీవితాలు పోయి డెవలప్మెంట్ చేయడం అంటే చాలా కష్టం కదండి. ఇప్పుడు ఆ లోన్స్ అని నిజంగా మీ లోన్స్ తలుచుకుంటుంటే నైట్ పడుకుంటే మార్నింగ్ లేసి చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లలండి, నాకు ఇంత చిన్న పిల్లలు ఉన్నారండి.
Good morning sir, thank you sir. मेरा नाम
ఈమె భలే మాట.
ఇక్కడికి వచ్చాం.
अभी आप लोगों को देर हो रहा है, सिक्स थर्टी सेवन थर्टी आए, कब तक बात करते हैं, आपका मर्जी। हम तो सुनने के लिए तैयार है, लेकिन आपको घर पे जाना है, आपको भी काम करना है।
సార్ నమస్కారం. నేను సేమ్ డ్రీమ్ హోమ్స్ నుంచి వచ్చానండి, హైదర్ షా కోట్. మేము డ్రీమ్ హోమ్స్ నుంచి వచ్చానండి, హైదర్ షా కోట్. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం, హైదరాబాద్, మధురా నగర్, కూకట్పల్లి, then మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నాం. ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర, గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. లోన్స్ తీసుకున్నాం, ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ లోన్స్ ఉన్నాయి మా మీద. ఈ లోన్స్ తీసుకున్నాక కూడా మీ ఇల్లు ఇల్లీగల్ అని చెప్తారు. ఈ ఇళ్ళలో ఎంక్రోచర్స్, అక్రమ కట్టుదారులు అని మాకు ఒక ట్యాగ్ లైన్ వేసేసారండి. అక్రమ కట్టుదారులు ఎందుకు అవుతాం మేము? మీరు ఇచ్చిన ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇచ్చిన లా ప్రకారమే కదా మేము కొనుక్కుంది. మేము అక్రమ కట్టుదారులం కాదు, మాకు ఆ ట్యాగ్ లైన్ పెట్టకండి. ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా మేము ఎప్పుడైనా ఫ్యూచర్ లో మాకు ఎమర్జెన్సీ కోసం మా ఇల్లు అమ్ముకోవాలన్నా కూడా ఎవరు వచ్చి వాళ్ళు కొనరండి. వాళ్ళు భయపడి ఈ ఇల్లు అసలు టచ్ కూడా చేయరండి మా దగ్గరికి. అప్పుడు మా సంగతి ఏంటండి? ఇప్పుడు మా ఫ్యూచర్ ఏంటండి? పిల్లలు ఇప్పుడు ఇల్లు కోలుగొట్టేసి వెళ్ళిన తర్వాత పిల్లల సంగతి ఏంటి? స్కూల్ జాయిన్ చేసాం, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఏం చేయాలి? వీరు వేరే కాలేజీలలో వాళ్ళ గురించి ఎడ్యుకేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మా పిల్లలు ఇప్పుడు మేము రోడ్డు పెడితే మా వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఏమవ్వాలండి? ప్రతి ఒక్కరి గురించి ఆలోచించారు సార్. మేము గవర్నమెంట్ అగేన్స్ట్ కాదు. ఇంతకుముందు మేము ఇంత హ్యాపీగా ఉన్నామండి, ఇప్పుడు వచ్చాక మాకు ఇలా జరుగుతుందంటే మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం సార్. మమ్మల్ని ఈ ట్యాగ్ లైన్ తో పిలవకండి, మమ్మల్ని సేవ్ చేయమని మేము మీ దగ్గరకు వచ్చాం, కేటీఆర్ భవన్కి వచ్చాం మేము. Please save us sir.
సార్ చాలా thank you sir. మీ అందరికీ మా పాదాభివందనాలు. మా గోడు వినడానికి ఎవరు రెడీ, మా పాదాభివందనాలు. మా గోడు వినడానికి ఎవరు రెడీగా లేకపోయినా మీరు అందరూ ఇక్కడికి వచ్చి మేము వెయిట్ చేసినందుకు మాకు చాలా ఈ టైం ఇచ్చినందుకు చాలా thank you అండి. డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం. మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నారు నన్ను. ఇప్పుడు ఇంకా పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి ఎవరు అనుకోలేదు. ఇప్పుడు పైనుంచి కిందకి వెళ్తున్నట్టే ఇది డెవలప్మెంట్ కాదు. కింద నుంచి పైకి డెవలప్మెంట్ సార్, పైనుంచి కిందకి వస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్. ఎంతమంది కుటుంబాన్ని
మాట్లాడ మాట్లాడలేకపోతుంది ఆమె,
చేయగలరండి? ఒక అక్రమం చేయగలరండి? ఇది వ్యవస్థ లోపం కదా, ఒక వ్యవస్థ.
ఆమె మాట్లాడలేకపోతుంది. అయితే నిన్న ఈ బాధితులాట వీళ్ళు పేడ్ ఆర్టిస్టులాట. నిన్న ఇదే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన IT cell Revanth Reddy గారి టీము ఎంత చిల్లర కథలకు పూనుకున్నదంటే, నిన్న నీ మీకు లైవ్లో వినిపెట్టిన మరొకసారి మీకు ఆడియో వినబెట్టే ప్రయత్నం చేస్తా. వీళ్ళు ఎంత చిల్లరగా అంటే ఇన్ని ఏడుపులను, ఇంత ఆవేదనను వీళ్ళు ఎంత ఈజీగా వీళ్ళాట జబర్దస్త్ ఆర్టిస్టులు అన్నట్టు వాళ్ళను ఎంత భయంకరంగా వాళ్ళు ఏడుస్తాను.
హలో
ఆ హలో, ఎవరు?
ఆ, హలో భయ్యా, మేము ఇక్కడ మాట్లాడుతున్నాము. ఈరోజు హైదరాబాద్ లో వచ్చారు, సర్వే చేసిరన్నా?
ఆ ఈరోజు వచ్చిరంటగా మన చైతన్యపూరికి.
నా వచ్చిరన్నా. ఇది మనోళ్ళు అంటారు. మనోళ్ళు ఏమన్నారంటే, ఒక మీరు వాళ్ళు వస్తే మీడియాలకు ఫోన్ చేయండి, ఒక వీడియోకు రెండు వేలు ఇస్తాము, ఒక సెంటి సెంటిమెంట్ బాగా పండితే ఐదు వేల వరకు ఐదు వేల వరకు ఇస్తామని చెప్తారు.
ఆ,
అందుకనే మీకు వచ్చినాక మీకు ఫోన్ చేయమని చెప్పారన్నా. ఇప్పుడే వచ్చిపోయారు వాళ్ళు. మరి మీరు ఎప్పటి వరకు వస్తారన్నా?
నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తా.
హాఫ్ అన్ అవర్ వస్తారా అన్న?
అవునవును.
ఆ, అంతా మాట్లాడేటోళ్ళు మనల్ని ఉంటారు అన్న, కొందరు పక్కన ఉంటారు, కొందరు మన లేచిన వాళ్ళే ఉంటారు, మనలో ఉంటారు ముందల. ఆ, వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడరు, మనం వాళ్ళు చెప్తాము.
ఆ, ఆ, ఓకే.
ఉమ్, వాళ్ళు అంటే మాట్లాడాలని చెప్తాం మేము వాళ్ళని.
ఆ,
ఏమి ఏ విధంగా మాట్లాడాలి అంటే, విధంగా అంటే ఇప్పుడు ఎట్లా నుంచి ఇప్పుడు వాళ్ళకి వారు రేవంత్ రెడ్డిని కారణం చేసి మాట్లాడిపోయాలి అంతే కదా.
ఆ, అవునా, ఇగో కంప్లీట్ గా రేవంత్ రెడ్డినే టార్గెట్ చేయాలి. మీరు నిన్న న్యూస్ లో చూసిరు కదా, మన కొందరు తిట్టే రేవంత్ రెడ్డి కొందరు బూతులు చెప్తూ అలానే మాట్లాడాలంట.
ఆ, అవి అవి ఆ, అవనా అవి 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 కూడా ఇప్పుడు మాకు అన్న మాకు ఒక వీడియో పెట్టిండు, అదే విధంగా మాట్లాడాలి, అట్లనే మాట్లాడాలి అని చెప్పిండు.
అవునవునవును.
సరే, ఆ విధంగా చెప్తారన్నా.
ఓకే ఓకే.
సరేనా, మీరు వస్తే
యాక్చువల్లీ యాక్చువల్లీ మన ఛానల్ అంతా ఇప్పుడు అ- అదే కవరేజ్ చేస్తున్నాం. మన కార్యకర్తలే ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాము, బూతులు మాట్లాడాలి, అదే ఒకటే టార్గెట్.
ఆ, ఇక్కడ బస్సులు కూడా కొందరు ఉంటారన్నా?
ఆ ఆ, కొందరు ఉన్నారులే వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. మీరు మీరు వస్తే వాళ్ళు మేము ప్రోగ్ చేసి పెట్టుకుంటాం మనం, ఎందుకంటే వా- వాళ్ళు పెట్టుకుంటాం. మీరు వచ్చి చెప్తే కొంచెం మీరు కవరింగ్ కవరింగ్ మాత్రం బాగా చేయాలి. సెంటిమెంట్ వీడియోలు పడితేనే వాళ్ళు పైసలు ఇస్తామని చెప్తున్నారు మరి.
ఆ ఓకే ఓకే, అది నాకు తెలుసులే.
ఉమ్.
ఓ నేను కొద్దిగా ఇక్కడ ఇక్కడనే ఉన్నాము, మేము పక్కనే ఉన్నాము. నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తాను.
ఆ, సరే సరే ఓకే అన్న. మరి
ఈ లొకేషన్ లొకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఇది?
చైతన్యపురి దగ్గరనా? మీకు లొకేషన్ పెడతాను నేను. ఎగ్జాక్ట్ ఇక్కడే రండి, అంటే ఇక్కడ ఒకటి.
ఆ ఓకే.
ఈ ప్రజలు చైతన్యపురి ప్రజలు, ఇప్పుడు వచ్చి ఏడ్చిన ప్రజలేమో బీఆర్ఎస్ భవన్కి వచ్చి చైతన్యపురి ప్రజలు చూడు వాళ్ళ ఆవేదనను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా డైవర్ట్ చేయాలని వాళ్ళ ఆట జబర్దస్త్ ఆర్టిస్టులాట, పేడ ఆర్టిస్టులాట. ఐదు వేల రూపాయలు ఇస్తే వచ్చి ఏడుస్తున్నారట. ఒక్కొక్కలకు రెండు వేల ముప్పై ఐదు వరకు బ్యాంక్ ఈఎంఐలు ఉన్నాయి. ఒక్కొక్కరు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకది డబుల్ బెడ్రూమ్లు ఇస్తారట. మరి ఇదే రేవంత్ రెడ్డి అన్నగారికి అదే అక్కడ ఇదే మాదాపూర్ దగ్గర ఎఫ్టిఎల్లో ఇల్లు కట్టుకున్న రేవంత్ రెడ్డి అన్నగారికి సేమ్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి అక్కడికి పంపిద్దాం, ఆ ఇల్లు కూలగొట్టండి. దుర్గం చెరువులో కట్టిండుగా రేవంత్ రెడ్డి అన్నగారు, మరి అయినా కూడా డబుల్ బెడ్రూమే ఇద్దాం. వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని ఐదు ఐదు కోట్లు ఆరు ఆరు కోట్లు పది పది కోట్లు ఇల్లు కట్టుకొని ఆమె ఆ తల్లి మంచిగా అడిగింది, మీకు సిగ్గులేదా గత ప్రభుత్వాలకు? అది బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు కంటే ముందున్న ఎన్టీఆర్ కావచ్చు, ఎన్టీఆర్ కంటే ముందున్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఎందుకు ఇచ్చింది మరి పర్మిషన్? మీరు పర్మిషన్ ఇచ్చి ఇంటి బిల్లు వసూలు చేస్తారు, నల్ల బిల్లు వసూలు చేస్తారు, కరెంటు బిల్లు వసూలు చేస్తారు. మరి అంతా వెనక గక్కాలి. ఇప్పుడు ఆ డబ్బులన్నీ వెనక గక్కాలి. ఆ పర్మిషన్లు ఇచ్చినందుకు వాళ్ళు కట్టుకున్నందుకు ఎంత అవుతుందో అది అంత ఇచ్చి వాళ్ళకు మళ్ళీ రాచ మర్యాదలు ఇవ్వాలి. సిగ్గులేని వద్ద పేద వాళ్ళ కన్నీళ్ళ మీద వ్యాపారం అరా మీకు?